కిడ్నీ ఇబ్బంది పడకుండా ఎలాంటి ఆహారపు జాగ్రత్తలు తీసుకోవాలి డాక్టర్ గారు?
ఏం ఆహారం తినాలి, ఎవరు తినాలి? ఒకసారి మనకి రెండు ఉన్నాయి వీటిల్లో. మనం ఒకటి kidney health tips. Kidney health tips అనగా అసలు మనము కిడ్నీ ఇబ్బంది పడకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఆహార పదార్థాల్లో ఒకటి. వాటిల్లో అతి ముఖ్యమైనటివి మనం అవాయిడ్ చేయగలిగినటివి high protein diet, very high protein diet అనగా ఎక్కువ మాంసకృతులు తినడము. మాంసకృతులు ఎక్కువ తినే వాళ్ళలో అనగా నాన్ వెజిటేరియన్ డైట్ ఎక్కువ తినే వాళ్ళలో కిడ్నీ పైన ఎక్కువ ప్రోటీన్ లోడ్ పడుతుంది, ప్రోటీన్ భారం పడుతుంది. ప్రోటీన్ భారం పడ్డప్పుడు క్రమక్రమంగా ఫిల్ట్రేషన్ పాయింట్స్ దెబ్బతింటాయి. కిడ్నీలో ఫిల్ట్రేషన్ పాయింట్స్ దెబ్బతిన్నప్పుడు ఈ ఆల్బుమిన్ పోవడం కానివ్వండి, తర్వాత వాళ్ళు క్రమంగా కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళేదానికి అవకాశము ఏర్పడుతుంది. సో మనము ఎక్కువగా నాన్ వెజిటేరియన్ తీసుకోవడం అనేది కిడ్నీకి అంత మంచి ఆహారము కాదు. రెండవది వాటర్ తక్కువ తాగడం. కొంతమంది తెలిసో తెలియకునో వాటర్ చాలా తక్కువ తాగుతుంటారు. మన శరీరంలో కిడ్నీలు పూర్తి స్థాయిలో పనిచేయడానికి కనీసము మనకి ఎప్పుడైతే 1.2 లీటర్స్ నుంచి 1.5 లీటర్స్ వరకు యూరిన్ తయారవుతుందో అది శరీరంలో ఉండే వ్యర్థ పదార్థాలన్నింటినీ, వ్యర్థం అంటే వేస్ట్ ప్రోడక్ట్స్ అన్నింటినీ బయటికి తోసేదానికి అవకాశము ఉంటుంది. సో మనం అనగా కనీసం 2 నుంచి 3 లీటర్ల వరకు నీళ్లు తీసుకోవాల్సి ఉంటుంది. 2 నుంచి 3 లీటర్ల నీళ్లు తీసుకుంటే 1.5 లీటర్ వరకు మనకి యూరిన్ తయారయ్యి కిడ్నీలో ఉండే వ్యర్థ పదార్థాలన్నీ బయటికి పోయేదానికి అవకాశము ఉంటుంది. ఈ వాటర్ ఎంత తీసుకోవాలి అనేది కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్లో డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళకి కిడ్నీ ఫెయిల్యూర్లో ఉన్న వాళ్ళు ఎక్కువ యూరిన్ తయారు చేయలేరు కాబట్టి ఎక్కువ మోతాదులో వాటర్ తీసుకోవడం అనేది మంచిది కాదు. వాళ్ళకి ఎంత వాటర్ తీసుకోవాలి, ఎంత యూరిన్ తయారవ్వాలి, ఏం మందులు వాడుతున్నాం అనేది నెఫ్రాలజిస్ట్ పర్యవేక్షణలో మాత్రమే మీరు తీసుకోవాల్సిన, అనగా కిడ్నీ డాక్టర్ పర్యవేక్షణలో తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది.